నల్లమలకు అనుకోని అతిథి చేరింది. జీవ వైవిధ్యంతో అలరారుతోన్న పెద్ద పులుల అభయారణ్యంలో అడవి దున్న ప్రత్యక్షమైంది. నూట యాభై ఏళ్ల క్రితం అదృశ్యమైన అడవి దున్న తిరిగి కనిపించడంతో వన్యప్రాణి ప్రేమికులు ఉప్పొంగిపోతున్నారు. నెల క్రితం తలమడుగు అటవీ ప్రాంతంలో పెట్రోలింగ్ చేస్తున్న సిబ్బందికి అడవి దున్న కనిపించింది. వీడియో ఫోటోలు తీసి ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు సిబ్బంది. దాంతో ఫారెస్ట్ అధికారులు అప్రమత్తమయ్యారు. అడవి దున్న కదలికలను గుర్తించేందుకు ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. పాపికొండలు లేదా కర్ణాటకలోని పశ్చిమ కనుమల నుంచి వచ్చి ఉంటుండొచ్చని అనుమానిస్తున్నారు ఫారెస్ట్ సిబ్బంది. నల్లమల అడవుల్లో పద్దెనిమిది వందల డెబ్బై కాలంలో అడవి దున్నలుండేవి. ఒకప్పుడు ఈ దున్నలు విరివిగా కనిపించేవి. అనూహ్యంగా పద్దెనిమిది వందల డెబ్బైలో అదృశ్యమయ్యాయి. మళ్లీ నూట యాభై ఏళ్ల తర్వాత నల్లమలలో ప్రత్యక్షం కావడం విశేషం. ఈ అడవి దున్న పాపికొండలు లేదా కర్ణాటకలోని పశ్చిమ కనుమల నుంచి వచ్చి ఉండొచ్చని అనుమానిస్తున్నారు ఫారెస్ట్ సిబ్బంది.
గత ముప్పై సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఈ అడవి దున్నల్ని మనం ఇక్కడ గుర్తించలేదు. ఈ సంవత్సరము ఈ ఒక్క అడవి దున్న, అది కూడా ఒక మేల్ ఇండియన్ గౌర్, ఇది వేసవిలో రావడం జరిగింది. ఏ ప్రాంతం నుంచి రావడం జరిగింది అనేది ఇంకా చర్చ జరుగుతుంది. మనకి తెలంగాణ నుంచి వచ్చిందా, లేకపోతే కర్ణాటక ప్రాంతం నుంచి వచ్చిందా, లేకపోతే మనకి ఇక పాపికొండ నేషనల్ పార్క్, మనకి ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి పాపికొండ నేషనల్ పార్క్ జాతీయ వనం అక్కడి నుంచి వచ్చిందా అని చెప్పేసి సందేహాలు ఉన్నాయి రకరకాల ప్రాంతాల నుంచి. మనకి దగ్గర ప్రాంతం అయితే తెలంగాణ కవాల్ కవాల్ టైగర్ రిజర్వ్ ఆ ప్రాంతంలో అయితే ఇవి ఉన్నాయి. అలాగే తెలంగాణలో వివిధ ప్రాంతాల్లో కూడా ఈ అడవి దున్నలు ఉన్నాయి. మన ప్రాంతంలో ఇంతకుముందు ఉండేది, ఇప్పుడైతే.